ఆరాధిద్దాం, ప్రచురం చేద్దాం. ఈ మూడు సంగతులు చేద్దాం. దేవుని స్తోత్రం కలుగును గాక. సంతోషిద్దాం, ఆయన పూజించి ఘనపరుద్దాం. అందరికీ మనం సంతోషిస్తుంటే, ఆయన ఆరాధిస్తుంటే బయట కొన్ని కుక్కలు మొరుగుతూ ఉంటాయి, ఏ ఆయన పుట్టనే లేదు అని. ఇక ఆ సబ్జెక్టులోకి పోతే రాత్రి తెల్లారుతుంది. అద్దంకి స్వామిదాస్ గారికి, సౌజాతమ్మ గారికి నేను ఆరో సంతానంగా పుట్టాను. వాళ్లకు పెళ్ళి ఎట్లయిందంటే, అద్దంకి దావీదు గారు ఆ పెళ్లి సంబంధం మాట్లాడాడు. కేవి జాకబ్ గారిని, వాళ్ళిద్దరూ సంస్కృత పండితులు, సువార్త భారం కలిగిన వాళ్ళు. వాళ్ళు కలిసి సేవ చేసి బావగారు బావగారు అని అనుకుంటారు. బావగారు అంటే చెల్లెమ్మ బావగారు అనుకోవాలి కదా. అందుకొరకు కొంతకాలం అయినాక మనం వియ్యం పొందితే బాగుండును బావగారు అని దావీదు గారు అన్నాడట. మరి మంచిదయ్యా, వియ్యం పొందుదాం కానీ మరి ఎట్లా, నాకు పెద్ద కూతురు పెళ్ళికి ఎదిగింది. దావీదు గారికి ఇద్దరు కూతుర్లే, కొడుకులు లేరు, ఎట్లా వియ్యం పొందుతాము? రంజితం మామయ్య నా పేరు, ఆయన పేరు నాకు పెట్టి, ఆయన ముందే చనిపోయాడు. మరి ఎట్లా అని అంటే, సరే నాకు కొడుకులు లేరు కానీ మా అన్న అద్దంకి అబ్రహాం గారు, ఆయన మహాపండితుడే, మా అన్న కొడుకున్నాడు, నా కొడుకుతో సమానమే కదా, స్వామిదాస్ అని ఉన్నాడు, మెథడిస్ట్ బాయ్స్ హై స్కూల్లో టీచర్. ఆయనకి ఇస్తే అప్పుడు కూడా మనం బావ వియ్యంకులమే కదా అని అంటే, సరే మరి మంచిదని చెప్పి అట్లా మా అమ్మని ఆయన పెళ్ళయింది. తర్వాత ఒక 19 ఏళ్ళు మా అమ్మ ఉపవాస ప్రార్థన చేసినాక నేను పుట్టాను. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, అద్దంకి దావీదు గారి పుట్టినరోజు నాకు తెలియదు. అర్థమైందా? అద్దంకి దావీదు గారి పుట్టినరోజు నాకు తెలియదు. కాబట్టి ఇప్పుడు మన మతోన్మాద మిత్రులు చెప్పేది ఏంటంటే, మీరు బర్త్డే చెప్తేనే ఆ మనిషి చరిత్రలో ఉన్నట్టు, బర్త్డే లేకపోతే ఆయన లేడు, పుట్టనే లేదు. కనుక ఇప్పుడు నేను చెప్పిన ఇదంతా చరిత్ర, దావీదు గారు లేనే లేడు అసలు చరిత్రలో. కాబట్టి మరి మా అమ్మ నాన్న పెళ్ళి ఎట్లయింది? కాలేదు. అసలు వాళ్ళు లేరేమో, నేను పుట్టలేదేమో అని నేను ఉన్నాను అసలు?
ఇంత హౌలవాదన చేస్తున్నారు ఈ మతోన్మాద కుక్కలు. అట్లంటే బాగలే. మతోన్మాద శునకములు, మతోన్మాద గ్రామసింహములు. ఇది బాగుంది కదా. పుట్టినరోజట నేను తిరగబడి మాట, అసలే నేను వరంగల్ క్రైస్తవుణ్ణి. మీరు చెప్పినటువంటి దేవతలు, దేవుళ్ళు, మహర్షులు వాళ్ళందరూ వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తాత ముత్తాతలు మొత్తము బర్త్డేలు అన్నీ నాకు కావాలి. ఇప్పుడు ఎప్పుడైతే బర్త్డేస్ మీరు చెప్పలేరో ఇక వాళ్ళు పుట్టలేదని అర్థం. ఇక తాత పుట్టకపోతే మనవడు కూడా పుట్టడు. కనుక ఎవరు పుట్టలేదు, అదంతా ఒకటిదే. ఇప్పుడు మహాత్మా గాంధీ జన్మదినం మనకు తెలుసు కదా, కానీ వాళ్ళ ముత్తాత జన్మదినం తెలుసా మనకు? కనుక గాంధీ పుట్టలేదు. తాత పుట్టకపోతే గాంధీ గారు ఎట్లా పుడతాడండి? ఇంత పిచ్చి వాదన చేస్తున్నారు. ఏనుగు ముందుకు వెళ్ళిపోతుంటే బయట కుక్కలు బో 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 అంటుంటే మనం అసలు పట్టించుకోవద్దు. నేను చెప్తున్నా, ఆయన డిసెంబరు 25కే పుట్టిండని మీకు నమ్మకమా అని అంటే దానికి ఏం ప్రూఫ్ ఉందంటే, అరే డిసెంబర్ 25 కాకపోతే ఏదో ఒక రోజైతే పుట్టాడు ఆయన. ఆయన పుట్టాడు కనుకనే ప్రపంచంలో కోట్ల మంది జీవితాలను ఆయన మార్చాడు. ఏ రోజు పుట్టాడంటే ఏదో ఒక రోజు పుట్టాడు. దేవుని బిడ్డలారా, మీరు చెప్పుకునే మహర్షులు, యోగులు, మహారాజులు, నేను అడుగుతున్నా, శ్రీకృష్ణదేవరాయల వారి ముత్తాత బర్త్డే కావాలి, చెప్తారా? చెప్పడు. శ్రీకృష్ణదేవరాయల ముత్తాత బర్త్డే లేకుంటే ఆయన పుట్టలేదన్నమాట. లేకుంటే అప్పుడు ముత్తాత పుట్టకపోతే తాతయ్య కూడా పుట్టాడు, తాతయ్య పుట్టకపోతే వాళ్ళ అయ్య కూడా పుట్టాడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు కూడా అబద్ధం. అంత హౌలవాదన చేస్తున్నారు. అరే మేము పుట్టేది తారీఖుల కొరకు మేము సంతోషపడడం లేదు. ఆయన డిసెంబర్లో పుట్టిండో, జనవరిలో పుట్టాడో, ఆగస్టులో పుట్టిండో అది కాదురా బేవఖూఫ్. మా ఆనంద కారణం ఏంటంటే ఆయన మా హృదయములో పుట్టినాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మా హృదయంలో జన్మించాడు ఆయన. ఆయన సువార్తని విన్నప్పుడు, యేసయ్యా నువ్వు నా కొరకు చనిపోయి తిరిగి లేచావని ఇప్పుడే విన్నాను, నాకు అర్థమైంది, నా కళ్ళు తెరుచుకున్నాయి, నా కొరకు మరణించి లేచినందుకు నీకు స్తోత్రాలు. నువ్వు కార్చిన రక్తము ద్వారా నా పాపాలు కడుగు, నా జన్మ కర్మ పాపాలు కడిగి నన్ను శుద్ధునిగా చేయి, నా హృదయంలోకి రా తండ్రి అని నేను అడిగిన క్షణం బెత్లెహేములో పుట్టిన యేసయ్య నా గుండెల్లో పుట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసయ్య మా హృదయంలో పుట్టినప్పుడు నా జన్మ పాపం పోయింది, కర్మ పాపం పోయింది, దాని ద్వారా వచ్చిన వేదన, బాధ, విషాదం అంతా మటుమాయమై చెప్పనశక్యమైన మహిమాయుక్తమైన ఆనందం కలిగింది. యేసు 25th డిసెంబర్లో పుట్టి అనేది మా ఆనంద కారణం కాదు. ఆయన మా బ్రతుకులలో పుట్టి మా బ్రతుకులో చీకట్లు తొలగించినాడు అనేది మా ఆనంద కారణం. That is the cause of joy and celebration. Hallelujah. రక్షకుండు దయించి.